నగరంలో పెండింగ్లో ఉన్న ఆస్తి పన్నులు, నీటి పన్నులు వసూలు చేసి నగరపాలక సంస్థ అభివృద్ధికి కృషి చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య రెవెన్యూ, ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పన్నుల వసూళ్లు తదితర అంశాలపై కచ్చపి ఆడిటోరియంలో అడ్మిన్ సెక్రటరీలు, అమ్యూనిటీ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు, వెల్ఫేర్ సెక్రటరీలు, ఆయా విభాగాధిపతులతో శుక్రవారం Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలో ఇంటి పన్నులు, నీటి ఛార్జీలు, భూగర్భ మురుగు ఛార్జీలు, ఖాళీ జాగా పన్ను బకాయిలు ఎక్కువగా ఉన్నాయని, వీటిని సకాలంలో వసూలు చేయాలని తెలిపారు. రెవెన్యూ సిబ్బందితో పాటు అడ్మిన్, అమ్యూనిటీ సెక్రటరీలు ఒక బృందంగా ఏర్పడి ఖచ్చితంగా పన్నులు వసూలు చేయాలని అధికారులను ఆదేశించారు. మొండి బకాయిలు ఉన్న వారికి రెడ్ నోటీసులు ఇచ్చి వసూలు చేయాలన్నారు. ప్రభుత్వ కార్యాలయాల నుండి ఎక్కువగా పెండింగ్లో ఉన్నాయని చెప్పగా వారు మాట్లాడి దశలవారీగా అయినా వసూలు చేయాలన్నారు. పన్నులను డిజిటల్ పద్ధతిలో చెల్లించేందుకు సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నామని తెలిపారు. పన్నులు సకాలంలో చెల్లించి నగరాభివృద్ధికి సహకరించాలని ప్రజలకు కమిషనర్ విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా శానిటరీ సెక్రటరీలు అన్ని దుకాణాల వద్దకు వెళ్లి పరిశీలించి సకాలంలో ట్రేడ్ లైసెన్సులు వసూలు చేయాలని తెలిపారు. పీఎం విశ్వకర్మ యోజన పథకం లబ్ధిదారుల దరఖాస్తులు, సర్వేను పారదర్శకంగా పరిశీలించాలని తెలిపారు. నగరం మొత్తం రోడ్లలో గుంతలు పూడ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. పారిశుధ్య పనులు మరింత మెరుగ్గా జరిగేలా చూడాలన్నారు. త్వరలోనే ప్రభుత్వ ఆదేశానుసారం ఇంటింటికి సర్వే నిర్వహించాల్సి ఉంటుందని, పారదర్శకంగా జాగ్రత్తగా చేయాలని అన్నారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Mohan, municipal engineer Venkataramareddy, డీఈలు విజయ్ కుమార్ రెడ్డి, సంజయ్ కుమార్, నరేంద్ర, మహేష్, శ్రావణి, రాజు, రెవెన్యూ ఆఫీసర్లు Sethumadhav, K L Varma, manager Chittibabu, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.